హాయ్ అండి. ఈరోజు అయితే నేను తొలి ఏకాదశి ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండితో చేసిన ప్రమిది చేశాను. ప్రమిది చేసి 7 ఒత్తులు వేసేసి దీపం పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఏదైనా కొంచెం నైవేద్యం పెట్టేసి ఒక ధూపం స్టిక్ ముట్టించుకున్నా. ఇంకా పొద్దున్నే లెగిసి స్నానం చేసి ఇంకా పూజ చేసి టెంపుల్కి వెళ్ళాలి కదా, అలాగని తొందరగా లెగిసి ఇంట్లో పనంతా చేసిన తర్వాత ఇట్లా వెంకటేశ్వర స్వామి ముందు అయితే నేనైతే బియ్యం పిండి దీపం పెట్టేసి ఒక ధూపం స్టిక్ ముట్టించుకున్నాను అనమాట. మొన్న తయారు చేశాను చూపించే కదండి వీడియోలో, అదే ఇది. అయితే ఈరోజు మనం ఫాస్టింగ్ ఉండాలి. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు ఫాస్టింగ్ ఉండాలి, లేదంటే ఒక్క పొద్దు కూడా ఉండొచ్చు. అంటే మొత్తం నెక్స్ట్ వచ్చి మేము టెంపుల్కి వెళ్ళాము, లక్ష్మీ గణపతి టెంపుల్కి. ఫస్ట్ అయితే ఇది గణపతి టెంపుల్ అండి, ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్. తర్వాత వచ్చి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇంకా ఫోటో తీద్దామంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారని తీయలేదు. దర్శనానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది క్యూలో నిల్చుంటేనే. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన శివ టెంపుల్కి వెళ్ళాము. శివ టెంపుల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఇంక ఈరోజు అంతా ఉపవాసం ఉండి పూజ అయితే ఇట్లా చేసుకుంటాం మేమైతే. అండ్ నెక్స్ట్ వచ్చి అక్కడ గోశాల కూడా ఉంటుంది, ఇంకా నవగ్రహాలు టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. అక్కడికైతే మేము వెళ్ళలేదు. ఇంకా కాసేపు కూర్చొని ఇంకా పూజ అంతా అయిపోయింది కదా అని ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బండి మీద వచ్చాం, కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నడుచుకొని రావాలి. ఇంకా అలానే కాసేపు అక్కడే కూర్చొని ఇంకా కొన్ని వీడియోస్ అలా తీసామన్నమాట. ఇదైతే గజస్తంభం. ఫస్ట్ ఇక్కడ దీపం పెట్టి పూజ అంతా చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చి మా పిల్లలు వచ్చేటప్పుడు స్వీట్స్ కొనమంటే ఇక్కడ ఒక హాఫ్ కిలో స్వీట్ కొనేసి మళ్ళీ ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. వచ్చిన తోలు ఇక్కడ స్వీట్ షాప్ చూసి స్వీట్స్ కొనమన్నారు, ఇంకా కొనేసి ఇంటికి వచ్చేసామన్నమాట. Thank you for watching. Bye bye.